Hello friends, welcome to Bunny Dairy Farm YouTube channel friends. మనం ఈరోజు పేరుపాలెం బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ కేటీపీ బైక్ ఉంది ఫ్రెండ్స్. మన వైజాగ్లో సిటీ లాంటి కాకినాడ సిటీలో కాకుండా మనకి ఈరోజు పేరుపాలెం బీచ్ లాంటి చోట కూడా మనకి బండి వచ్చేసింది ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ అన్ననే ఈ బండి నిమిషాల లెక్క, గంటల లెక్క, లేకపోతే ఒక రౌండ్గా ఎంత అనేది క్లారిటీగా అడుగుతాం ఫ్రెండ్స్. అడిగి వివరాలు తెలుసుకుందాం. మీరు ఎప్పుడు వచ్చినా సరే ఈ బండి మాత్రం తప్పకుండా ఎక్కాలి ఫ్రెండ్స్. అన్నా మీ పేరేంటన్నా?
చెప్పండి. నా పేరు కిరణ్.
కిరణ్. మీ ఓన్ బండి అన్న ఇది?
ఓన్ అన్న.
ఎలా అన్న ఇది? ఇది మన వాళ్ళు ఎప్పుడన్నా వచ్చారనుకున్న బీచ్కి, వాళ్ళు ఒక రౌండ్ తిరగాలన్నా, రెండు రౌండ్లు తిరగాలన్నా ఎలా, నిమిషాల లెక్క, గంటల లెక్క, లేకపోతే రౌండ్ లెక్క అన్నా?
రౌండ్ లెక్క అన్న.
రౌండ్ లెక్క. ఎంతన్నా రౌండ్కి వచ్చి?
100 100 100 రూపాయలు.
కొద్ది పెద్ద చెప్పన్నా. 100 రూపాయలు అన్నా. మీరు ప్రతిసారి అందుబాటులో ఉంటారా?
అందుబాటులోనే ఉంటా, ఇక్కడే ఉంటా.
బండి ఇక్కడే ఉంటుంది కదా. వచ్చిన వాళ్ళు మరి డిసప్పాయింట్ చేయకూడదు మీరు.
అలా ఎందుకు అవుతుందండి, ఇక్కడే ఉంటుందండి బండి.
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు వస్తారు, సబ్స్క్రైబర్లు తీరా చూసిన తర్వాత మరి కామెంట్ పెడతారు, అన్నా నువ్వు బండి ఉందన్నా అన్నా కేటీపీ బండి, తీరా చూస్తే అక్కడ బండి లేదన్నా, ఏంటన్నా ఫేక్ వీడియోలు పెడతామని అడుగుతారు. అందుకని మీరు ఖచ్చితంగా బీచ్లోనే ఉంటారు కదా, బండి ఇక్కడే ఉంటుంది కదా.
ఇక్కడే ఉంటుందండి, బీచ్లోనే ఉంటుంది. నేను ఇక్కడే ఉంటాను,
మీరు లేకపోయినా మీ మనిషి ఎవరైనా ఉంటారు వేరే అతను.
ఎవరో ఒకరు ఉంటారు.
చూడండి ఫ్రెండ్స్, బండి చాలా క్లారిటీగా చూపిస్తాను. మీరు వచ్చిన వాళ్ళు తప్పకుండా మాత్రం ఈ బండి అనేది విజిట్ చేయకుండా వెళ్ళకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పేరుపాలెం బీచ్ అనేది చాలా అప్డేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈ గుర్రాల వరకే ఉండే ఫ్రెండ్స్, ఈ గుర్రాల ఫోటోగ్రాఫర్లే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ అన్న వాళ్ళు ఈ కేటీపీ బైక్ మాత్రమే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. మనం ఎక్కడో దుబాయ్ వెళ్ళి అక్కడ ఎక్కడో బీచ్లో తిరగలేము ఫ్రెండ్స్. మనకున్న ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి ఫ్రెండ్స్. కాబట్టి అన్న కూడా చాలా రీజనబుల్గా చెప్పాడు, 100 రూపాయలు మాత్రమే అంట. మీరు మన బీచ్లో అలా అలా చివరికి ఒక రౌండ్ వేసి మళ్ళీ ఎలా వస్తే మీకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మాత్రం మీరు అందరూ వచ్చిన వాళ్ళు ఈ బండి విజిట్ చేయండి ఫ్రెండ్స్. అన్న 24 గంటలు కూడా మన బీచ్లోనే ఉంటాడు. మీరు ఎప్పుడు వచ్చినా సరే 100 రూపాయలు మాత్రం, కేవలం ఓ రౌండ్కి 100 రూపాయలు. కాబట్టి మనం అక్కడ బండి దగ్గర పానీపూరి తిన్నా, బేకరీలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏదో రెస్టారెంట్కి వెళ్ళారంటే వేలకు వేలు ఖర్చు చేస్తాం. అలాంటిది ఒక్క 100 రూపాయలు కానీ మీరు పెట్టారంటే మీరు జీవితంలో మర్చిపోవాలంటే లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఒక విషయం ఉంటుంది ఫ్రెండ్స్ మీ జీవితంలో. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ బండి అనేది రైడ్ చేసి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మన వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా ఉంటా నా బాయ్ అన్న.